హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రాణమా ఫార్ ఫార్టీ టూ అర్చు లంచ్కి ఇంటికి వచ్చిన తర్వాత కంటిన్యూషన్. తాను వచ్చేసరికి డోర్ వేసుకుని రూమ్లోకి పడుకున్న అన్వికి కాల్ చేసి అక్క పడుకున్నావా అని అడుగుతూ తిన్నావా అంటుంది అర్చు. తిన్నాను, డోర్ తీసి ఉంచితే ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారు, నాకేమో నిద్రొస్తుంది అని లాక్ చేశాను అంది అన్వి. అలాగా అంటూ తాను తినేసి కాసేపు ఉండి ప్రాబ్లం అయితే ఫోన్ చేయి వెంటనే వస్తాను అంది అర్చన. ఓకే అని చెప్పి అర్చు వెళ్ళగానే మళ్ళీ డోర్ లాక్ చేసి ఈవినింగ్ ఫోర్ ఒక్కొక్కరిగా ఇంట్లోకి అందరూ వచ్చే వరకు డోర్ ఓపెన్ చేయదు అన్వి. రోజులు అలా సాగిపోతూ ఉన్న రోజు చివరిలో అర్చుకి శ్యామల ఏడుస్తూ ఫోన్ చేసింది. తల్లి ఏడుపు గొంతు విని అర్చు కంగారు పడుతూ అమ్మ అని తను కూడా ఏడవడానికి సిద్ధం అవుతూ ఉంటే అక్క అక్క హాస్పిటల్లో ఉంది అంటుంది శ్యామల. నువ్వు కొంచెం వస్తావా అంటూ ఏడుస్తూనే అడ్రస్ చెప్తుంది. వస్తున్న అమ్మ అని ఆరు కూడా ఇంట్లోనే ఉండటంతో రోహికి చెప్పి వెళ్తుంది తాను. గంట తర్వాత హాస్పిటల్లోకి చేరుకున్న ఆరు అర్చులు పేషెంట్ పేరు చెప్పి లోపలికి వెళ్తారు. వీళ్ళిద్దరూ వెళ్ళేసరికి ధీరజ్ ఒకవైపు, అతని పక్కన శకుంతల మరోవైపు చీర కొంగు అడ్డు పెట్టుకుని ఏడుస్తూ శ్యామల నిల్చుంటే అర్చు వెళ్ళి అమ్మ అని చేతులు పట్టుకుంది. కష్టంగా ఆపుకుంటున్న ఏడుపు భల్లున బయటికి వచ్చి కూతుర్ని పట్టుకొని ఏడిస్తే ఏం జరిగింది అని కూడా అడిగే అవకాశం లేకుండా ఆమె ఏడుపు కంటిన్యూ చేస్తుంది. డల్గా కూర్చున్న ధీరజ్ వద్దకి వెళ్ళి అన్నయ్య అంటూ తోడల్లుణ్ణి పిలిచి ఏం జరిగింది అని అడుగుతాడు ఆరు. అతనేం చెప్పగలడు? ఆఫీస్లో ఉన్న అతనికి మధ్యాహ్నం కంగారుగా ఫోన్ చేసిన తల్లి అనుషని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అంటే కంగారుగా వచ్చేశాడు హాస్పిటల్కి. ఎమర్జెన్సీ కింద అడ్మిట్ చేసుకుని ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్స్ ఏం జరిగింది ఏమవుతుంది కూడా చెప్పకుండా ఆపరేషన్ చేయాలి తనకి అంటూ సైన్స్ తీసుకుని కడుపులో బిడ్డ గురించి అడిగితే డెడ్ అని వివరించారు. ఆ మాట విన్నప్పటి నుండి శ్యామల కన్నీరు మున్నీరు అవుతూ ఉంటే కడుపులో బిడ్డ మగపిల్లాడు, వాడు చనిపోయాడు అని శకుంతల ఆవేదన చెందుతుంది. ఇక ధీరజ్ పరిస్థితి చెప్పాల్సిన అవసరం లేదు. అతని ముఖంలో నెత్తురు చుక్క లేదు. లోపల అనుష పరిస్థితి ఏంటి అన్నది డాక్టర్స్ కూడా చెప్పడం లేదు. ఆపరేషన్ జరుగుతుంది, అడ్మిట్ చేసేప్పుడు ధీరజ్ని కొంత కట్టి ఇప్పుడు మెడిసిన్ కావాలి అంటూ నర్స్ లిస్ట్ ఇవ్వడంతో అది శ్యామల వైపు పెడుతుంది శకుంతల. సిచ్యువేషన్ చూడకుండా స్లిప్ ఇచ్చిన ఆమె వైపు విసుగ్గా చూసి స్లిప్ అందుకున్న అర్చు మెడికల్ వైపు వెళ్తూ ఉంటే ఆరు తీసుకుని నువ్వు అత్తయ్యతో పాటు ఉండు అంటాడు.
నేను తీసుకువస్తాను అని చెప్పాడు. మీ కూతురు హాస్పిటల్కి వెళ్తుంది, అంబులెన్స్ వచ్చింది అంటూ తెలిసిన వాళ్ళెవరో చెప్పగానే ఇంట్లో నుండి గబగబా వచ్చింది శ్యామల. చేతిలో ఒక ఫోన్ తప్ప ఇంకేం తెచ్చుకోలేదు తాను. ఆపద సమయంలో తనకు గుర్తు వచ్చింది అర్చూనే. భర్తకి చేస్తే సుధాకర్ గారు లిఫ్ట్ చేయలేదు. అప్పుడప్పుడు ఇలా జరుగుతుంది. ఆయనకి పని ఎక్కువ ఉన్నా లేక ఫోన్లో ఛార్జింగ్ తక్కువ ఉన్నా రూమ్లో పెట్టి వెళ్తారు. రెండు మూడు సార్లు చేసి ప్రయత్నం విరమించుకుని అక్కడే ఏడుస్తూ కూర్చుంది. ఏడవడం వల్ల పోయిన బిడ్డ తిరిగి రాదు అని తెలుసు, కానీ బిడ్డని కనడం ఆడదానికి వరం. బిడ్డ కడుపులో పడి భూమి మీదకి కాలు పెట్టే వరకు ఆ తల్లికి మరో జన్మ ఎత్తినట్టు అవుతుంది. చెప్పుకోవడానికి తొమ్మిది నెలలు అయితే బిడ్డ పుడుతుంది అంటారు. కానీ ఆ తొమ్మిది నెలలు బిడ్డను మోసే తల్లి ఎన్ని కష్టాలు భరిస్తుంది, ఆమెకెన్ని కాంప్లికేషన్స్ ఉంటాయి, అది ఎవరికీ కనిపించదు. సింపుల్గా తీసి పారేస్తారు కొందరు. సుధాకర్ ఫోన్ చూసుకొని శ్యామలకు చేస్తే ఆమె మాట్లాడే పొజిషన్లో లేదు అని అర్జునే లిఫ్ట్ చేసి హాస్పిటల్కి రమ్మని చెప్పింది. ఎందుకు అంటూ ఆదుర్దగా అడుగుతూనే వస్తున్నా అంటారు సుధాకర్. నాన్న మీరు వచ్చాక అంటూ జాగ్రత్త అని చెప్పి ఫోన్ పెట్టేసి చూడగానే మందులు తీసుకుని వచ్చాడు ఆరు. సిస్టర్ వచ్చి వాటిని తీసుకుని ఆపరేషన్ థియేటర్లోకి వెళ్తే సుధాకర్ గారు వస్తున్నట్టు ఆరుకు చెప్పి తన కిందికి వెళ్తుంది. అసలే కంగారు ఎక్కువ, ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నామేంటి, ఎందుకు అని తెలిస్తే కంగారు పడి ఆయనకి ఉన్న బీపీ పెంచుకుంటారు అని అర్చు కిందకి వెళ్ళి నిల్చుంది. విషయం మొదట తెలిసినప్పుడు ఉన్న బాధ తర్వాత ఉండదు కదా. శ్యామల గారు కూడా బాబు కడుపులో చనిపోయాడు అని తెలిసినప్పుడు ఫీల్ అయినట్టు ఇప్పుడు అవ్వడం లేదు. కొంచెం నెమ్మదిగా అయితే ఉన్నారు, కానీ మనసులో బాధ మాత్రం తగ్గలేదు. శకుంతలని కదిలిస్తే మీద పడేలా ఉంది. ఏం జరిగింది వదిన మీ ఇంట్లో అని అడిగితే నీ కూతురు ఊరికి ఊరికి చేసే పనులకి నా ఇంటి వారసుడు బలయ్యాడు అంది. ఇంట్లో ఉంది అత్తాకోడళ్ళు మాత్రమే. ఏమైందన్న విషయం చెప్పగలిగేది ఒకరు అనూష అయితే మరొకరు శకుంతల. ఇప్పుడు అడిగే సమయం సందర్భం కాదు కనుక నోరు మూసుకొని ఉన్నా బాధైతే తగ్గదు కదా. ధీరజ్ కూడా ఒక్క మాట కూడా మాట్లాడకుండా నిల్చున్నాడు. ఆరుతో అతను కదిలిస్తే మాట్లాడాడు తప్ప ఒక్క ముక్క కూడా ఎక్కువ మాట్లాడలేదు. ఎక్స్ప్రెషన్ పైకి చూపలేకున్నా మనసులో బాధ అయితే ఉంటుంది కదా అతనికి కూడా. ఎంతైనా కన్నబిడ్డ.
అందులోని మొదటి బిడ్డ కదా. ఎవరికి ఎంతటి కఠినాత్ములకి అయినా గుండెల్లో గుణపం గుచ్చినట్టు ఉంటుంది. ఎన్నో ఆశలు అయితే ఉంటాయి కదా పుట్టే బిడ్డ మీద, తల్లికైనా తండ్రికైనా. ఇప్పుడు ధీరజ్ కూడా అదే పొజిషన్లో ఉన్నాడు. సుధాకర్ గారు రాగానే కిందే ఆయనకి వివరంగా నెమ్మదిగా ఆయన అర్థం చేసుకునే విధంగా చెప్పి, మీరు ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకండి నాన్న, కొంచెం ధైర్యంగా ఉండండి అని చెప్తూ రండి అందరూ పైన ఉన్నారు అని తీసుకువెళ్తుంది తండ్రిని. శ్యామల భర్తను చూడగానే ఏడుస్తూ చూడండి మన అనుషకి ఏమైందో అంటూ ఏడుస్తూ ఉంటే గట్టిగా అరుస్తుంటే నర్స్ వచ్చి అమ్మ నెమ్మది అని హెచ్చరించి వెళ్తుంది. ఒక్క మాట కూడా మాట్లాడకుండా తలో దిక్కు కూర్చుంటే ఎటో చూస్తూ ధీరజ్ అర్చు శ్యామల పక్కన నిల్చొని ఉన్నారు. డాక్టర్ ఆపరేషన్ థియేటర్ నుండి బయటికి రాగానే ఆరు వెళ్ళి మాట్లాడాడు. అక్కడున్న మిగతా ఉన్న ఎవ్వరూ మాట్లాడే సిచ్యువేషన్లో లేకపోవడంతో ఆరునే మాట్లాడి, బాబు నో మోర్, షీస్ ఓకే, ఇంకో టూ అవర్స్లో రూమ్లోకి షిఫ్ట్ చేస్తా, మీరు అప్పుడు చూడొచ్చు అంటూ బాబును మాత్రం ట్రేలో తీసుకుని వచ్చి అందిస్తారు. ధీరజ్ చేతిలో పెట్టగానే అందరు కన్నీరు పెట్టుకుంటే చేయాల్సినవి చేసి గుండెల్లో బాధని పెంచుకుంటారు. కాలమే గాయాలు మానేలా చేస్తుంది అన్నట్టు అంత త్వరగా మర్చిపోవడం కష్టమే అయినా మెల్లిగా అయితే మరవగలరు. నైట్ అనుషాని రూమ్కి షిఫ్ట్ చేశాక అందరి కన్నీటి పలకరింపులు అయ్యాక ఆ రోజు రాత్రి సుధాకర్, శ్యామల, ధీరజ్, శకుంతల కూడా అక్కడే ఉంటే ఆరు అర్చుని వెళ్ళిపోండి అంటారు సుధాకర్. కానీ నాన్న అంటూ సందేహిస్తూ ఉన్న కూతుర్ని చూసి అందరం ఉండి ఏం చేస్తాం, మీరు వెళ్ళండి, మీ ఇంట్లో వాళ్ళు కూడా కంగారు పడతారు కదా, వెళ్ళండి అని పంపించి, సరే నాన్న రేపు టిఫిన్ తీసుకుని వస్తాను నేను అంది అర్చన. అలాగే అని అర్చును పంపి సుధాకర్ అక్కడే ఉండిపోయాడు మిగతా వారితో. ఇంటికి వచ్చేసరికి బాగా చీకటి అయిపోతే ఇంట్లో అత్తామామ లేరు కనుక ఉన్నవాళ్ళు తిని పడుకొని వాళ్ళు రావడం లేట్ అవుతుంది, కాల్ చేసి చెప్తే లోపల లాక్ చేసి పడుకున్నారు. నైట్ టైం రోహిణి లేపియడం ఎందుకని అక్కికి కాల్ చేసి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత డోర్ ఓపెన్ చేస్తే లోపలికి వెళ్తూ ఏం జరిగింది, కంగారుగా వెళ్ళారు, కాల్ చేసి హాస్పిటల్లో ఉన్నారు అన్నారు అంటూ అడిగాడు తమ్ముణ్ణి అక్కి. అర్చు గదిలోకి వెళ్ళిపోతే జరిగింది చెప్పిన ఆరు అయ్యో అంటూ సానుభూతి చూపించిన అక్కి. అతను ఇప్పుడు తండ్రి అవబోతూ ఉన్నాడు కనుక మనస్ఫూర్తిగా బాధను వ్యక్తపరిచారు. ఎలా అయ్యింది అంటే తెలియదు, చెప్పే పొజిషన్లో వాళ్ళు లేరు, మెల్లిగా అడిగి తెలుసుకుందాం, ముందైతే డిశ్చార్జ్ అవ్వాలి అన్నాడు. రేపు కూడా వెళ్తున్నావా అని అడిగాడు, కష్టాల్లో ఉన్నారు కదా అని. అర్చు వెళ్తుంది, నాకు ఆఫీస్లో మీటింగ్ ఉంది రా అని రూమ్లోకి వెళ్ళిపోయి ముభావంగా అయిపోయిన అర్చుకి ఓదార్పు ఎలా చెప్పాలో తెలియక మౌనంగా ఫ్రెష్ అయి నైట్ ఇద్దరూ ఇంకా భోజనం చేయలేదు అన్న విషయం కూడా మరచి పడుకున్నారు.
మార్నింగ్నే లేచి అర్చు స్కూల్కి లీవ్ అప్లై చేసుకుంటే ఆరు ఆఫీస్కి రెడీ అవుతున్నాడు. ఇంట్లో పనులు ముగించి హాస్పిటల్కి స్టార్ట్ అవుతుంది అర్చు విత్ టిఫిన్ బాక్స్తో. సునంద ఉండి ఉంటే అడిగేది. ఆమె లేదు కనుక ఇప్పుడు హాస్పిటల్లో ఉన్న వారికి భోజనం ఇంకెవరు తెస్తారు అని తానే తీసుకువెళ్తే అమ్మ అర్థం చేసుకుంటుంది అన్నాడు ఆరు. ఆపదకి, బాధకి, కష్టానికి, సంతోషానికి తేడా తనకి తెలుసు. నువ్వెక్కువ ఆలోచించకు అని చెప్పి అతను ఆఫీస్కి వెళ్తే అర్చును డ్రాప్ చేస్తాడు. మళ్ళీ ఆ రోజు కూడా అన్వి ఇంట్లో ఒక్కతే అవుతుంది. సునంద వాళ్ళు రావడానికి సాయంత్రం అవుతుంది అని ఫోన్ చేసి చెప్పింది కొడుకుల ఇద్దరికి, కూతురికి కూడా ఫోన్ చేసి. అన్వికి రోహికి విషయం తెలుసు కనుక పెద్దగా ఆలోచించలేదు కానీ సానుభూతి వ్యక్తం చేశారు. అన్వికి చిన్నగా భయం కూడా వేసింది. అమ్మో అంత దారుణం జరిగిందా అని మనసారా బాధపడి మీ అక్క ఎలా ఉంది అని అడిగింది. ఇప్పటికీ పర్లేదు అని తోడికోడలికి చెప్పి వెళ్ళొస్తా అని వెళ్ళి హాస్పిటల్లో చేరిన అర్చు అప్పటికే శకుంతల ధీరజ్లు డాక్టర్ రౌండ్స్కి వచ్చి చూసి వెళ్ళిన తర్వాత వెళ్ళిపోయారు. అల్లుడు గారు సాయంత్రంకి వస్తాను అన్నారు అని సుధాకర్ చెప్పడంతో అమ్మ అక్కని నేను చూసుకుంటా, నువ్వు నాన్న కూడా ఒకసారి ఇంటికి వెళ్ళి స్నానం చేసి రండి అంటుంది. నేనెందుకు, మీ నాన్న వెళ్ళి వస్తాడు అంటున్న శ్యామల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా నీ ఇష్టం అమ్మ అనేసి, నాన్న మీరు కొంచెం తిని వెళ్ళి ఇల్లు చూసుకుని వచ్చేప్పుడు అమ్మ చీర ఒకటి తీసుకువస్తే తను ఇక్కడే అడ్జస్ట్ అవుతుంది. తను తెచ్చిన బాక్స్ వారికి తినిపించి నిన్నే ఆపరేషన్ చేశారు కదా, అనుషకి ఇప్పుడే ఫుడ్ పెట్టవద్దు అన్నారు. లిక్విడ్స్ కూడా లైట్గా ఇస్తున్న ఆమెలో ఉన్న బాధ వల్ల ఎక్కువ ఏడుస్తూ స్ట్రెయిన్ అవుతుంది అని మత్తిచ్చి పడుకోబెట్టారు డాక్టర్. తిని అరగంట ఉండి వెళ్ళిన సుధాకర్ కూడా సాయంత్రం వస్తాను, మధ్యలో వచ్చి మీ అమ్మకి చీరిచ్చి పని ప్లేస్కి వెళ్తా అన్నారు. ఒక్కరోజు వెళ్ళకున్న జీతం కట్ చేస్తారు. ఇప్పుడు అతనికి పది రూపాయలు కూడా చాలా అవసరం కనుక వెళ్ళాలి అని వెళ్ళిపోయాడు సుధాకర్. రాత్రంతా మేలుకొని ఉన్న శ్యామలని అమ్మ నువ్వు పడుకో అంటూ పక్కనే ఖాళీగా ఉన్న బెడ్ మీద పడుకోబెట్టి ఆమె నిద్రపోయాక గిన్నెలు తీసి కడిగింది అర్చు. అనుష వైపు చూడగా తను కూడా నిద్రపోతున్నట్టు ఉంటే నర్సును పిలిచి అయిపోతున్న గ్లూకోజ్ని పెట్టమని చెప్పింది. నైట్ అంతా నిద్రలేక కనీసం పడుకోవడానికి ప్లేస్ కూడా లేకపోవడంతో కుర్చీలో కూర్చుని ఉన్న శ్యామలకి కొంచెం తినగానే నిద్ర పరిగెత్తుకు రావడంతో అనుష దగ్గర అర్చన ఉంది అన్న ధైర్యంతో కన్ను మూసి గంట స్లీప్ వేశారు. హాస్పిటల్ బిల్ గురించి ఆలోచిస్తున్న అర్చు అక్క డెలివరీకి ఇంకో టూ మంత్స్ టైం ఉంది అని డబ్బులు అరేంజ్ చేసుకోలేదు.
టైం ఉందని నెగ్లెక్ట్ కాదు, నెక్స్ట్ మంత్ ప్రిన్సిపల్ సార్ని అడగాలి, అడిగి తీసుకోవాలి అనుకుంది. ఇప్పుడు ఉన్న పలంగా అడిగితే ఆయన ఇవ్వరు, ముందు చెప్పి ఉంచాలి. పిల్లల స్ట్రెంత్ పెరిగింది అని ఇంకో చోట స్కూల్ కోసం బిల్డింగ్ కూడా కట్టిస్తున్నారు. ఒక్క ముక్క ముందుగా చెప్పకుండా అడిగితే ఇవ్వను అని మొహం మీదే చెప్తారు. ఇప్పుడు ఎలా? నాన్న దగ్గర ఉండవు. ఇప్పటికే వ్యవసాయంకి చేసిన అప్పుకి వడ్డీ కడుతూనే ఉన్నారు. అవి కాకుండా అక్కకి నెల నెల హాస్పిటల్లో చెకప్లు ఉంటే ఆయనే పెడుతున్నారు. ఇప్పుడు చిన్న మొత్తంలో అయ్యింది కాదు, కనీసం అరవై డెబ్బై వేలైనా ఉండాలి. ఆ మాత్రం అవుతాయి. బిల్ గురించి ఆలోచిస్తూ తను సునందకి హాస్పిటల్కి వచ్చిన విషయం, జరిగిన సంఘటన చెప్పడం మర్చిపోయింది అర్చన. ఆరు చెప్పాడు, నువ్వు వెళ్తున్నావని చెప్పు, రీజన్ కూడా, లేకుంటే అమ్మకి కోపం వస్తుంది అన్నాడు. కానీ తాను పాపం ఇక్కడికి వచ్చి మర్చిపోయింది. మర్చిపోవడం కాదు, నర్స్ సిరంజి తెండి అని చెప్పాక వెళ్ళిన తాను అప్పుడు ఆలోచించింది డబ్బు మ్యాటర్. కథ విని వెళ్ళిపోకుండా తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్లో అట్లీస్ట్ సూపర్ అని చెప్పినా బాగుంటుంది ఫ్రెండ్స్.